మీ స్వభావం పూర్తిగా మారాలి, నవీన స్వభావం కలిగి ఉంది. కుమారునికి విశ్వాసం ఉంది, అదే విధానంలో మోసుకుని వచ్చిన వారికి సహితం విశ్వాసం ఉంది. ఇక్కడ ఈ మోసుకుని వచ్చిన వారు ఎవరు, ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉంటే వారు ఎవరై ఉండొచ్చు, వారు బంధువులై ఉండొచ్చు, లేదు పరాయి వ్యక్తిని గురించి మన మనస్సు ఇలాగే ఆలోచన చేస్తుందా? పరకుడు మేలు కలిగే స్థితి కొరకు, మేలు పొందుకునే స్థితి కొరకు మనము అతని కోసం మనం ప్రయాసపడే వారంగా ఉంటామంటే ఈ రోజుల్లో అలాంటి స్థితులు మనం చేయాలి. ఊరియా ఈ మాటలు చెప్తున్నాడు. 11వ వచనం, 11వ అధ్యాయం 11వ వచనం. ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో నుండగను భోజనపాములు చేటుకును నా భార్య యొద్దకు పండుకొనుటకు నేను ఇంటికి పోవుదునా? నీ తోడు నీ ప్రాణము తోడు నేను అలాగూ చేయువాడను కానని దావీదుతో నేను. ఊరియా ఎంత యథార్థపరుడో చూడండి. అయితే దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగుగాక. దేవదేవుని ఘనతను అప్పగించి ఆయన సన్నతించడానికి మన ప్రభువు మనకు అనుగ్రహించిన కృప కోసం వందనాలు. త్రిత్వం తర్వాత 19వ ఆదివారపు శుభాలు నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగములుగా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం నుండి 28 వరకు ఉన్నటువంటి లేఖన భాగం, మత్తయి సువార్త 9వ అధ్యాయము మొదటి 8 వచనాలు కలిగిన లేఖన భాగాలను నేటి లేఖన భాగముగా మనం గమనం చేస్తూ ఉన్నాము. త్రిత్వం తర్వాత 19వ ఆదివారంలో ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 23వ వచనం, మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను. ఈరోజు మన ఆలోచనలు మనం గమనం చేసేటప్పుడు, పౌలు ఈ మాటలు వ్రాసేటప్పుడు దేవుని పోలికలో మీరు మీ ప్రవర్తన మార్చుకోవాలి. చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే. మీ చిత్తవృత్తి అంటే, చిత్తవృత్తి అనే మాట మనం గమనం చేస్తూ ఉన్నప్పుడు మీ పనులు, మీ నడవడిక, మీరు పూర్వం ఏ ప్రవర్తన అయితే ప్రవర్తించారో ఆ ప్రవర్తన నుండి మీరు మేలు వైపు, చెడు నుండి మంచి వైపు మీ యొక్క పనులను మార్చుకోవాలి. ఒకవేళ మీరు దొంగతనం చేసిన వారైతే, ఒకవేళ మీరు దురాలోచన కలిగిన వారైతే, మీరు ఒకవేళ ఇంతకు పూర్వం వేరు స్వభావ స్థితుల్లో కనుక మీరు ఉండిన వారైతే ఆ విధానాలను అన్నింటినీ కూడా మార్చుకుని మీ ప్రవర్తన దిద్దుకొని పాపాన్ని విడిచిపెట్టి మీరు సత్యంలో నిలబడేటువంటి వారుగా సత్యాన్ని వెంబడించాలి అనేటువంటి మాటలు 7, 28 వచనాలు చూస్తూ ఉంటే, అపవాదికి చోటీయకుడి, దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. మీరేం చేయాలంటే, ఒకవేళ కీడు చేసి ఇతరులకు మేలే చేస్తున్నాం అని మీరు అనుకుంటూ ఉంటే, ఒకవేళ ఉన్నవాడిని కొట్టి లేనివాడికి పెడుతున్నాము అనే స్వభావం అనే ఆలోచన మనం చేస్తూ ఉన్నా, ఎలాగనో దొంగలించే తీరుల కొరకు నీవు కష్టపడకుండా ఎదుటివాడి కష్టాన్ని నీవు దొంగిలించే విధానంలో నీవు ఉండి మంచి చేస్తున్నా కూడా అది ఏమాత్రం కూడా సరైన విషయం కాదని ఇక్కడ తెలియజెప్పబడుతున్నటువంటి మాటలుగా మనం చూస్తున్నాం. ఒకవేళ నీ యొక్క పాత జీవితంలో నీవు చేస్తున్న తప్పు ఏదైనా సరే దాన్ని సరిదిద్దుకోవాలి. చిత్తవృత్తి మారాలి, నీ యొక్క పని మారాలి, నీవు ప్రవర్తించే ప్రవర్తన మారాలి. అది ఎలా ఉండాలంటే సత్యాన్ని అంగీకరించి ప్రభువును అంగీకరించినటువంటి నడవడికలో నీవు జీవించాలి అనే సత్యం ఇక్కడ మాట్లాడబడుతుంది. పౌలు ఈ మాటలు చెప్పేటప్పుడు చాలా వివరంగా క్రైస్తవ జీవితానికి క్రీస్తును పోలి నడవటానికి ప్రవర్తన మార్చుకునే స్థితిని గురించినటువంటి వివరణ ఇక్కడ ఇవ్వటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన బ్రతుకుల్లో మనము ఆలోచన చేయాలి, మనలో నవీన స్వభావం ఎంతవరకు అది వచ్చింది, పాత స్వభావం ఇంకా కూడా అది ఏమాత్రం కూడా అది ఛాయలుగానే ఉండేటువంటి తీరుల్లో మనలో ఆ స్వభావం ఇంకా ఛాయలుగా ఉంటే ఆ ఛాయ సహితం పోవాలి. అది ఏమాత్రం నీడగా కూడా నీలో ఉండటానికి వీలు లేదు. పూర్తి మార్పు అనేది నీలో రావాలి అనేటువంటి తీరు ఇక్కడ ప్రబోధింపబడుతున్నటువంటి స్థితిగా చూస్తూ ఉన్నాం. మన బ్రతుకుల్లో మనం ఆలోచన చేయాలి. మనము చెడును విడిచాం విడిచాం అని అంటాము, కానీ మనం ఏం చేస్తామంటే ఆ చెడు స్వభావాన్ని ఏమాత్రం విడిచిపెట్టం, దాన్ని ఎప్పుడు కూడా జ్ఞాపకంలో ఉంచుకున్నటువంటి వారంగా ఉంటాం. దేవుడు మాత్రం మనల్ని క్షమించే స్థితి ఆలోచన చేస్తున్నప్పుడు మన పాపాలను ఆయన ఎలా క్షమించే తీరు అంటే, ఆయన సముద్ర అగాధములలో మన పాపాలను వేసివేసి దాన్ని ఎప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకోడు అనేటువంటి వాగ్దానాన్ని యిర్మీయా గ్రంథంలో ఆయన ఇచ్చినవాడిగా ఉన్నాడు. మన జీవన స్థితుల్లో ప్రభువును పోలి నడవటం అంటే అదే విధానం. ఇతరులను చూసే అప్పుడు కూడా మన దృక్పథం ఎలా ఉండాలంటే, ఇతరులను చూసే అప్పుడు ఇదిగో వాడు ఇలా పాపం చేశాడు, వాడు ఇలా మెలిగిన వాడుగా ఉన్నాడు, వాడి గతం ఇది అనేటువంటి విషయాలు ఎక్కువ మనం ఏం చేస్తామంటే, అతడు ఇప్పుడు మంచి చేస్తున్నా, అతను మేలు చేస్తూ ఉన్నా కూడా తనను ఎత్తి చూపటానికి, తన విషయాల్లో మంచి కాదు కానీ తాను ఉండేటువంటి స్థితిని గురించి తన గతాన్ని ఎప్పుడు కూడా వేలెత్తి చూపే స్వభావం మనలో ఉంటూ ఉంటుంది. కానీ దేవుడు అది ఏమాత్రం కూడా మనలో తగదు అనేటువంటి స్థితి తెలియజెప్తూ మీ స్వభావం పూర్తిగా మారాలి, నవీన స్వభావం కలిగి ఉండాలి. సువార్త లేఖన భాగం మనకు వచ్చేసరికి మత్తయి సువార్త 9వ అధ్యాయం మొదటి 8 వచనాలు మనం చూస్తూ ఉంటే ఇక్కడ వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరిచినటువంటి ఒక విధానం మనకు అగుపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థత చేస్తున్న విధానాల్లో ఆయన వారి విశ్వాసాన్ని బట్టి, వారిలో ఉన్న నమ్మకత్వాన్ని బట్టి, వారు దేవుని మీద ఆనుకున్నటువంటి స్థితిని బట్టి కొందరికి స్వస్థత లభించింది. అయితే ఇక్కడ ప్రభువు చేసినటువంటి స్వస్థత మాత్రం ఎలాంటిది అంటే, ఎవరైతే ఆ వ్యక్తిని మోసుకుని వస్తూ ఉన్నారో వారి విశ్వాసాన్ని చూసి ఆయన స్వస్థపరిచినటువంటి తీరు ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. ఇక్కడ రెండో వచనం చూస్తూ ఉంటే, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టిన ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమింపబడినవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఎవరి విశ్వాసం అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి, మోసుకుని వచ్చిన వారి విశ్వాసం. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న యొక్కని ఆయన యొద్దకు తీసుకొచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, అంటే ఈ కుమారునికి విశ్వాసం ఉంది, అదే విధానంలో మోసుకుని వచ్చిన వారికి సహితం విశ్వాసం ఉంది. ఇక్కడ ఈ మోసుకుని వచ్చిన వారు ఎవరు, ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉంటే వారు ఎవరై ఉండొచ్చు, వారు బంధువులై ఉండొచ్చు, లేదు వారు అతని గూర్చినటువంటి విషయం తెలిసిన వారై ఉండొచ్చు. ఆ లాభం, ఆ స్వస్థత వారికి కాదు, ఒక వ్యక్తికి జరుగుతూ ఉంది, పరాయి వ్యక్తికి జరుగుతుంది. బంధువైనా సరే, తనవాడుగా ఉన్నా, లేదు అక్కడ ఉన్నటువంటి స్నేహితుడిగా ఉన్నా, వారి మధ్య ఉన్న బంధం అది ఎలా ఉన్నా కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ బంధువు కావచ్చు, కాకపోవచ్చు, అయినా కూడా అది ఏమాత్రం కూడా ఒక వ్యక్తిని మోసుకుని రావటం అంటే ఆలోచన చేయండి, అది ఎంత శ్రమతో కూడిన స్థితో. ఆ నలుగురు, ఒకవేళ నలుగురు మోస్తున్న వారుగా ఉంటూ ఉంటే ఒకరి ఎడల ఒకరు ఆ భారాన్ని ఎలా అంటే ఒకరికొకరు నాకు భారం అని అనుకోకుండా వారు సమయోచితంగా వారు దానిని జరిగించే కార్యంగా ఆ పని చేయాలి. ఆ విధానంలో పరాయి వానికి స్వస్థత జరుగుతుంది, అంటే వేరొక వ్యక్తికి జరుగుతుంది, తనకు కాదు బాధ. ఆ వచ్చిన నలుగురు కంటే ఆ వ్యక్తి వేరుగా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి మేలు కలగాలి అనే స్వభావం అది ఎలాంటిది అంటే, ఒకవేళ ఈ స్థితి ఆలోచన చేస్తూ ఉంటే ఇంతకు పూర్వం ఎవరైతే తీసుకుని వచ్చారో వారికి మేలు కలిగితేనే ప్రభువు మీద నమ్మకత్వం ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభు వారి మీద విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసాన్ని బట్టి ఇదిగో మాకు కలిగిన మేలు ప్రకారంగా ఇతడు కూడా మేలు పొందాలి, ఇదిగో ఇతడుకున్న పక్షవాయువు అది ప్రభువు తొలగించగలడు, ఈ విశ్వాసం వారిలో ఉంది. ఈరోజు పరాయి వ్యక్తిని గురించి మన మనస్సు ఇలాగే ఆలోచన చేస్తుందా? పరకుడు మేలు కలిగే స్థితి కొరకు, మేలు పొందుకునే స్థితి కొరకు మనము అతని కోసం మనం ప్రయాసపడే వారంగా ఉంటామంటే ఈ రోజుల్లో అలాంటి స్థితులు మనం చేయం. మన స్వార్థం, మనకున్న సమయం, మన పని, మన కుటుంబం, మనవారు అనే ఆలోచనలు ఎక్కువ మనం చేస్తాం. కానీ ఏమాత్రం కూడా పరాయి వాడి కోసం మన సమయాన్ని వెచ్చించం, మనకున్న పరిస్థితులను వెచ్చించం, మన బలాన్ని వెచ్చించం. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి తీసుకుని వస్తున్న ఎవరైతే వారు ఉన్నారో వారి విశ్వాసాన్ని సహితం ప్రభువు చూస్తూ ఉన్నాడు. ఈరోజు మన బ్రతుకుల్లో మనము కలిగి ఉండాల్సిన స్థితి అదే. అంతేకాకుండా ఇక్కడ చిత్తవృత్తి అనే విషయాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ మారిన మనస్సును గురించి ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇక్కడ శాస్త్రుల యొక్క స్థితి ఆలోచన చేస్తూ ఉంటే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మూడో వచనం, ఇదిగో శాస్త్రుల్లో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులను గ్రహించి మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచు ఉన్నారు? ఇక్కడ మనం ఆలోచన చేయాలి. వారు మనస్సులో అనుకున్నారు, ప్రభువు దానిని వెలికి చెప్తూ ఉన్నాడు. ప్రభువు ఎక్కడ చెప్తూ ఉన్నాడంటే బహిర్గతం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో మీరు చేస్తున్న ఆలోచనలు ఏంటి?
మీరు అనుకుంటున్న విధానం ఏంటి? అతడికి మేలు కలిగింది. అయితే మీరు ఏమని ఆలోచన చేస్తూ ఉన్నారంటే, ప్రభువు ఏం చెప్పాడంటే పాప క్షమాపణ, ఇదిగో నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అనే మాటే నేను చెప్తూ ఉన్నాను. మీరు ఎలాగన అంటే పాపాలను క్షమించడానికి దేవునికి మాత్రమే అధికారం ఉంది. అయితే ఇతడు తాను పాపాలను క్షమించడం వల్ల యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏం చేస్తున్నాడంటే దేవదూషణ చేస్తూ ఉన్నారని మీరు మీ మనసుల్లో అనుకుంటున్నారు. అది ప్రభువు బయటికి చెప్తూ ఉన్నాడు. ఇదిగో నేను చేసే ఈ కార్యం ఎందుకు చేస్తున్నానంటే నేను మనుష్య కుమారుడిని మీరు గుర్తుపట్టడానికి ఇది ఒక రుజువుగా పెట్టి నేను ఈ కార్యం చేస్తూ ఉన్నాను. మీరు గుర్తుపట్టండి, నేను వాస్తవానికి నీ పాపాలు క్షమింపబడివి అనొచ్చు, అలాగే నీవు స్వస్థతనుందు అనొచ్చు. కానీ నేనేమని అంటున్నానంటే పాపాలు క్షమింపబడ్డవే అని నేను అంటున్నాను. ఎందుకోసం అంటే ఇదిగో మనుష్య కుమారునికి పాపాలను క్షమించే అధికారం ఉంది. ఆ మనుష్య కుమారుడు ఎవరిని గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ మనుష్య కుమారుడిని నేనే అని చెప్పటానికి ప్రభువు ఇక్కడ ఒక రుజువు పెట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే వారి మనస్సులు మారాయని చెప్పి, మేము నీతిపరులమని చెప్పి, మేము భక్తిపరులమని చెప్పి వారిని వారు చూపించుకునే స్థితిలో శాస్త్రులు ఉంటూ ఉంటే వారి మనస్సు పూర్తిగా మారలేదు అనేటువంటి స్థితి చెప్పటానికి మనసులో అనుకున్న వారి దుష్కార్యాన్ని లేదు వారి దురాలోచనను ఆయన ఏం చేస్తున్నాడంటే బయటకు చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఎవరైతే విశ్వాసంతో ఆ వ్యక్తి మేలు పొందాలని తీసుకుని వచ్చారో వారు మేలు పొందుకున్న తర్వాత వారేమయ్యారంటే నవీన స్వభావాన్ని కలిగిన వారిగా పూర్తిగా మారారు. అయితే శాస్త్రులు బయటికి ఎలా ఉన్నారంటే మేము ఖచ్చితంగా ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వారమని చెప్పి వస్త్రాలను ధరించే తీరులో, వారు ఉండేటువంటి స్వభావ స్థితిలో, వారిని ఇతరులకు కనపరుచుకునే విధానంలో అన్నిట కూడా మేము భక్తిపరులం, మాకు దేవుడు మాకు కృప ఇచ్చాడు, మేము దేవుని వారము అని చెప్పుకునే విధానంలో వారు ఎలా ఉన్నారంటే వారి ప్రవర్తన చూపిస్తున్నారు. వారిని వారు కనపరుచుకోవటానికి ఇష్టపడుతున్నారు. వారు ఎలా ఉన్నారంటే వారు ఖచ్చితంగా మేము ఎంతో గొప్పవారము, భక్తిపరులమని చూపించుకునే విధానంలో ఉన్నారు తప్ప మనస్సు ఏమాత్రం మారలేదు. ఆ స్థితి ఎలా అంటే ప్రభువు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఇదిగో మీరు గుర్తుపట్టండి, మీరు తెలుసుకోండి, మీరు గనుక మీ మనస్సును మార్చుకోకపోతే మీరు గ్రహించాల్సింది ఏమిటంటే మీరు శిక్షా విధిలోకి వస్తారు. శాస్త్రము ఆయన అక్కడ ఖండిస్తూనే బయటికి ఆ మాటలన్నీ కూడా ఆయన తెలియజెప్పినటువంటి వాడుగా ఉండి ఆయనకున్న అధికారాన్ని కూడా ఆయన బహిర్గతం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన బ్రతుకుల్లో ఆలోచన చేయాలి. మనం ఏం చేస్తామంటే ఇంతకు పూర్వం పాపులు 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 అన్న స్థితి నుండి మార్పు చెందిన తర్వాత ఏది మంచో, ఏది శ్రేష్టమో, ఏది దీవెనో, లోకంలో ఏదైతే పాపం ఉన్నదో దాన్ని స్నేహించి ప్రేమించి దాని మీద ఎంతో వాంఛలతో, దాని మీద ఆశతో ఎంతగానో పాప జీవితాన్ని జీవించి కూడా మనస్సు నెమ్మది లేని, ప్రశాంతత లేని, శాంతి లేని పరిస్థితులను ఎవరైతే అనుభవించేవారుగా ఉంటారో వారు దేవునిలోనికి వచ్చిన తర్వాత వారు పొందిన ప్రశాంతత, మేలు చేయటంలో ఉన్న ఆనందం, కీడు చేసి దొంగిలించే స్థితి నుండి దొంగిలించినా కూడా ఎంతో సంపద వారికి ఉన్నా కూడా కలగని సమాధానం, ఏమీ లేని స్థితిలో కూడా దేవుని మీద ఆనుకున్నప్పుడు, కష్టపడి సంపాదించినప్పుడు దానిలో ఎంతో సంతృప్తి ఉంటుంది. దానిని సహాయం చేసినప్పుడు నీకు కలిగే ఆనందం, నీ కష్టాన్ని, నీవెంతో కష్టపడి నెలంతా కష్టపడి సంపాదించిన సంపాదనలో నుండి నీవు మేలు చేస్తే దానికి నీకు కలిగే ప్రతిఫలము, సంతృప్తి, ఆశీర్వాదం అనేది అది ఎంతో దీవెనకరంగా ఉంటుంది. కానీ లేదు, పాపం చేసి సంపాదించే సంపద అది ఎంత నీవేం చేసినా పాపానికి తగిన ఫలితంగా ఉన్న మరణం ఏదంటే సమాధానం లేని స్థితి అది ఉంటుందో అది ఖచ్చితంగా నీకు నెమ్మది లేని స్థితి వస్తుంది. అయితే నవీన స్వభావం పొందినటువంటి స్థితి ఏం చేస్తుందంటే పరుల కోసం ఆలోచన చేస్తుంది, మేలు చేయటానికి చూస్తుంది. ఇబ్బంది కలిగినా కూడా, కష్టం వాటిల్లినా కూడా ఇతరులకు సహాయం చేయాలని ఆలోచన చేసే స్వభావం ఉంటుంది. అది ఏ స్వభావం అంటే అది ప్రభువును పోలిన స్వభావం, యేసుక్రీస్తును వెంబడించేటువంటి స్వభావం. ఈరోజు మన జీవితాల్లో అలాంటి స్వభావం ఉండాలని చెప్పి ఇంకా మనము ఆలోచన చేస్తుంటే దావీదు జీవితం పాపాన్ని గుర్తించిన తర్వాత, దేవుడు గద్దించిన తర్వాత, దేవుడు ఎలా అయితే కోపించి తాను చేసిన పాపం ఉందో దానిని గూర్చి నాతాను ద్వారా ఖండించిన తర్వాత తనలో కలిగిన మార్పు ఎలాంటిది అంటే, హిస్సోపుతో నన్ను కడుగు, నా పాపాలు దానిని పరిహరించే స్థితి కోసం నీ యొక్క కృపను, నీ యొక్క ఆత్మను నా నుండి తీసివేయొద్దు, నన్ను క్షమించు అని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ పూర్తిగా పూర్తిగా మారినటువంటి తన స్వభావాన్ని నవీన స్వభావంతో దేవునికి కృతజ్ఞత చెల్లించినటువంటి అనుభూతి దావీదు జీవితంలో చూస్తాం. తాను కూడా పాపం చేసిన వాడే. తాను కూడా ఎలా అంటే ఎంతో గొప్ప స్థితిలో దేవుని హృదయానుసారుడిగా, దేవుణ్ణి గణపరిచే పాత్రగా ఉండినటువంటి దావీదు ఎలా అయితే పాపంలో జారిపోయాడో 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు చివరి వచనం, అంగలార్పు కాలం తీరిన తర్వాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెచ్చుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. దావీదు చేసిన తప్పు ఏంటి అంటే ఊరియాను కుతంత్రం చేత చంపించటం, ఊరియా భార్య అయినటువంటి బెత్షెబాను తాను పెండ్లాడిన వాడుగా ఉండటం. ఈ విధానాన్ని చూసినప్పుడు వాస్తవానికి ఆ విధానం ఆలోచన చేస్తూ ఉంటే అక్కడ తాను చేసిన కుతంత్రం వాస్తవానికి యోవాబుకు దావీదుకు తప్ప ఏ సేవకులైతే ఉన్నారో ఆ సేవకులకు కానీ, కనీసం ఊరియాకు కానీ, ఊరియాను కూడా యుద్ధంలో నుంచి హుటాహుటిన పిలిపించాడు. పాపాన్ని కప్పిపుంచే ప్రయత్నం దావీదు చేశాడు. అయినా కూడా అక్కడ ఏ విధానం బెత్షెబాను వ్యామోహించి ఎలాగైతే దావీదు పాపం చేసిన స్థితి ఉందో ఆ స్థితిని బట్టి దేవుడు తరువాత నాతానును పంపి తనను ఖండించిన స్థితి ఉంది. ఆ తర్వాత దావీదు ఏం చేస్తున్నాడు అంటే దావీదు ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుని ముందు మొరపెడుతున్నాడు. దేవుని దృష్టికి అది ఎలా ఉందంటే, అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. దావీదు యథార్థపరుడని, దేవునికి హృదయానుసారుడని, అన్నీ కూడా మంచి పనులు చేస్తున్నాడని, అంతేకాదు ఇంకా ఆలోచన చేస్తుంటే దేవుని మందిరాన్ని కట్టించటానికి తాను యోచన చేశాడని, ఇలాంటి మంచి కార్యాలు ఎన్నో చేశాడు కనుక ఈ పాపాన్ని సహిద్దామని దేవుడు అనుకోలే.
దేవుడు ఏం చేశాడంటే ఖచ్చితంగా దానికి తగిన విధానంలో దేవుని కోపాన్ని చూపించి తనను సరిదిద్దిన వాడుగా దేవుడు ఉన్నాడు. ఈ స్థితి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ చాలా ఖచ్చితంగా తాను ఎలాంటి మాటలు మాట్లాడిన తీరు ఉందో ఊరియా ఈ మాటలు చెప్తున్నాడు. 11వ వచనం, 11వ అధ్యాయం 11వ వచనం. ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో నుండగను భోజనపాములు చేటుకును నా భార్య యొద్దకు పండుకొనుటకు నేను ఇంటికి పోవుదునా? నీ తోడు నీ ప్రాణం తోడు నేను అలాగూ చేయువాడను కానని దావీదుతో నేను. ఊరియా ఎంత యథార్థపరుడో చూడండి. అయితే ఊరియాను అక్కడ దావీదు ఏం చేశాడంటే కుతంత్రం చేత హతమార్చాడు. ఆ స్థితిని బట్టి దేవుడు ఏం చేశాడంటే దేవుడు గద్దించాడు. నాతానును పంపించి ఏదైతే మాటలు దావీదు తెలిసేటట్టుగా ఖండితంగా ఆ మాటలు తెలియజేశాడో 12వ అధ్యాయం 7వ వచనం, నాతాను దావీదును చూచి ఆ మనుష్యుడవు నీవే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా ఇశ్రాయేలు మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి, ఇదిగో నేను చేసిన కార్యాలు ఏమిటి అంటే ఇలాంటి కార్యాలు నీ కోసం చేశాను, అయితే నీవు నాకు వ్యతిరేకంగా నిన్ను నీవు ఎలా అంటే దేవుని యొక్క సన్నిధానంలో నిలిచే స్థితిలో ఉండాల్సిన పవిత్రత నుండి నీవు అపవిత్రతను మూటగట్టుకున్నావు, ఇదిగో నువ్వు చేసిన పని ఇది అని చెప్పి ఖండించిన తర్వాత దావీదు ఏం చేస్తున్నాడంటే తాను పూర్తిగా నవీన స్వభావంతో పూర్తిగా మారిన మనసుతో దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ దావీదు తాను రచించినటువంటి కీర్తనలో ఈ మాటలు స్పష్టతరం చేశాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, హిస్సోపుతో నన్ను కడుగు, నా పవిత్రత అది నిలిచేటట్టు నీ ఆత్మను నా నుండి దూరం చేయొద్దు అని చెప్పి దేవుణ్ణి ఎంతగానో వేడుకుంటున్నటువంటి విధానంలో దావీదు దేవునికి మొరపెట్టిన వాడుగా తాను ఉన్న స్థితి మనము చూడగలుగుతాం. ఈరోజు మన బ్రతుకుల్లో మన స్థితి అలాగనే ఒకవేళ మనము కూడా కొన్ని మార్లు జారిపోయి పాపంలో పడిపోయిన, కొన్ని మార్లు ఏమాత్రం కూడా మనమున్నటువంటి స్థితిలో మన యథార్థతలో నిలబడలేని పరిస్థితిలోనికి మనం వెళ్ళిపోయినా మరల దేవుడు గద్దించిన తర్వాత, పాపాన్ని గుర్తించిన తర్వాత మన జీవితంలో నిజంగా ఇలాంటి మార్పు అనేది కలుగుతుందా? నిజంగా మన స్వభావాన్ని మార్చుకుని నవీన స్వభావంతో దేవునికి కృతజ్ఞత చెల్లించేటువంటి స్థితిలోనికి మనము రాగలుగుతున్నాం అనేటువంటి ప్రశ్నలు ఈరోజు మనకు మనం వేసుకోవాలి. నూతన స్వభావం, నవీన స్వభావం అనేటువంటి ఈ మాట, చిత్తవృత్తిని సరిచేసుకోవటం అనేటువంటి ఈ మాటలు మనం ఆలోచన చేస్తున్న నాడు మన బ్రతుకును సరిగ్గా సరిదిద్దుకోవటానికి మనము సరైనటువంటి ప్రయత్నాలు మనము చేయాలి అనేటువంటి స్థితి మనం అర్థం చేసుకోవాలి. ఆ విధానం కనుక మనము కలిగి ఉండక లేకపోతే ఇక్కడ స్పష్టంగా ఆలోచన చేయాలి.
దేవునిని ఎరిగినటువంటి విధానంలో మనము ఎలా అంటే సౌలుకు దావీదుకున్నటువంటి వ్యత్యాసం ఆలోచన చేస్తూ ఉంటే స్పష్టంగా సౌలును కొట్టివేయటానికి కారణం ఏంటి అంటే తాను చేసిన పాపాన్ని ఒప్పుకునే తన స్వభావం మార్చుకున్నటువంటి నవీన స్వభావాన్ని తాను కలిగి ఉండక దేవుని ముందు ఎలా అంటే ఇదిగో నేను పాపం చేయలేదు అనేటువంటి విధానంలో తాను బొంకటానికి ప్రయత్నం చేశాడు సౌలు. ఏదైతే దేవుడు చెప్పాడో, అమాలేకులను చంపమని చెప్పాడో, పూర్తిగా నాశనం చేసే విధి కొరకు వారు చేసిన దుష్కార్యాలకు శిక్ష ఇది అని దేవుడు చెప్పాడు. అదే విధానంలో తానేం చేశాడంటే ఆ విధానాన్ని జరిగించకుండగా బలమైనటువంటి వాటిని, క్రొవ్విన వాటిని, వీటినన్నిటినీ కూడా నేను ఎలా అయితే దేవునికి అని చెప్తూనే తాను చేసిన ఉద్దేశం వేరు, తాను చేసిన ఆలోచన వేరు, మాటను ధిక్కరించిన పని చేశాడు. అంతేకాకుండా సమూయేలు వచ్చి గద్దిస్తూ ఉన్నప్పుడు తాను ఏ మాట చెప్తాడంటే లేదు లేదు నేను ఆ పని చేయలేదు అనే మాట బొంకేవాడుగా ఉంటాడు. ఎలా అయితే విడిచిపెట్టాడో అదే అమాలేకుని చేతిలో సౌలు హతమైనటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం గమనించాల్సింది, మనం గ్రహించాల్సింది అదే. ఇక్కడ మనం ఆలోచన చేస్తూ ఉంటే 51వ కీర్తనలో మనం గమనం చేస్తున్నప్పుడు దావీదు ఈ మాటలు తెలియచెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే 7వ వచనం, నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. 11వ వచనం, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము. ఇదిగో నేను తప్పు చేశాను, ఇదిగో నేను చేసినటువంటి తప్పిదానికి నాకు నీవు మౌనంగా ఎలా అయితే నాతో మాట్లాడక నీవు ఉన్నావో, నాతాను ద్వారా నాతో చెప్తూ వచ్చావో, ఇదిగో నీ ఆత్మను నా నుండి దూరం చేసేటువంటి తీరును గనుక నీవు ఈ కార్యం చేస్తూ ఉంటే, నాకు దూరం అవుతూ ఉంటే దేవా నన్ను క్షమించు అని చెప్పి దావీదు ఏం చేశారంటే పూర్తిగా మారిన మనస్సుతో దేవుని వేడుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనము కూడా గమనించాల్సింది ఏమిటంటే ఎవరైతే వ్యక్తులు పక్షవాయువు గలవారిని మోసుకుని వస్తున్నారో వారు వారి యొక్క పాత జీవితాన్ని విడిచిపెట్టి పూర్తిగా మారి మేలు జరగటం అనేది ఇతరునికి కూడా జరగాలి అనేటువంటి ఉద్దేశం చేత వారు ఏం చేశారంటే ఒకనికి మేలు కలగటం కోసం వారు అతనిని మోసుకుంటూ వీరు శ్రమ పడుతూ వస్తూ ఉన్నారు. దేవుడు వారి యొక్క విశ్వాసాన్ని చూసి అతన్ని స్వస్థపరిచాడు. ఈరోజు మన బ్రతుకుల్లో మనం కూడా ఎలా ఉండాలంటే ఇతరులకు సహాయం చేసే తీరులో మనము మార్పు చెందాలి. ఇతరుల పట్ల ప్రేమ చూపించే విధానంలో క్రీస్తును పోలిన నడవడికలో మనము నడిచిన నాడు దేవుని కృప మనం పొందుకోగలుగుతాం. ఆ తీరున మనం దీవెనలు పొందుకుంటూ దేవుని గణపరచడానికి దేవుని కృప సదాములకు తోడే సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.